హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి, అటుకుల పాయసం. ఎప్పుడన్నా మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈజీగా ఒక 5 or 10 మినిట్స్లో క్విక్గా చేసుకునే స్వీట్ రెసిపీ. ఈ అటుకుల పాయసం హెల్త్కి చాలా మంచిది. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ రెసిపీ 5 మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఈ అటుకుల పాయసం తయారు చేసుకోవడానికి ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇలా చాప్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదాన్ని వేసుకొని లైట్గా రోస్ట్ అవ్వాలి. కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ మాడే వరకు ఉంచుకోకూడదండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయినా వీటిని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్ వరకు అటుకులు వేసుకున్నాను. ఈ అటుకులు లైట్గా రోస్ట్ అవ్వాలండి. ఈ రోస్ట్ అయిన తర్వాత నేను అటుకులను అయితే మళ్ళీ కడగట్లేదు, ఎందుకంటే నేను ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో అటుకుల్ని ముందుగానే కడిగి ఇలా ఫ్యాన్కి ఆరబెడతానండి. ఎందుకంటే ఎప్పుడన్నా అటుకుల రెసిపీస్ చేసుకునేటప్పుడు కొంచెం టైం సేవ్ అవుతుందని నేను ఎక్కువ క్వాంటిటీలో అటుకుల్ని ముందే కడిగి స్టోర్ చేసుకుంటాను. అవి కొంచెం డ్రై అయిన తర్వాత స్టోర్ చేసుకుంటాను. సో ఇప్పుడు వాటిల్లో నేను హాఫ్ కప్ తీసుకున్నాను. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా రోస్ట్ చేసుకోవాలి, మరి ఎక్కువ మాడే వరకు రోస్ట్ చేసుకోకూడదండి. ఈ అటుకులు నేను మందంగా ఉండే అటుకులు తీసుకున్నాను. మళ్ళీ మాడితే అడుగంటితే మాత్రం టేస్ట్ మారిపోతుంది. సో జాగ్రత్తగా వీటిని లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా రోస్ట్ చేసుకున్న అటుకుల్లో ఇప్పుడు నేను వాటర్ పోసుకుంటున్నాను. మరి ఎక్కువ పోసుకోకుండా కొంచెం వాటర్ పోసుకున్నానండి. ఈ రెసిపీకి క్వాంటిటీ ఏం అవసరం లేదు, సరిపడా వాటర్ పోసుకొని కొంచెం దగ్గర పడే వరకు ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఎందుకంటే నేను మందపాటి అటుకులు తీసుకున్నానండి. దీంట్లోకి స్వీట్కి సరిపడా బెల్లాన్ని తీసుకొని బెల్లాన్ని కూడా ఒక పక్కన పెట్టుకొని కరిగించుకోవాలి.
ఈ స్వీట్ మీకు కొంచెం ఎక్కువ కావాలి అంటే ఎక్కువ తీసుకోండి. నేను హాఫ్ కప్ అటుకులకి కొంచెం, మరీ హాఫ్ కప్ తీసుకోలేదండి, కొంచెం తగ్గించే తీసుకున్నాను, మరీ ఎక్కువ స్వీట్ వద్దు అని. ఒకవేళ మీకు ఇంకా స్వీట్ ఎక్కువ అవుతుందా అంటే కొంచెం తగ్గించుకోండి, సరిపోతుంది. బెల్లం కరిగితే సరిపోతుంది. ఒకవేళ బెల్లంలో ఏమన్నా డస్ట్ ఉంది అనిపిస్తే స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకోండి. నేనైతే మామూలుగానే వేసేసుకుంటున్నాను, డస్ట్ ఏం లేదని. పాకం ఏం అవసరం లేదండి, మామూలుగా బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం వాటర్ కూడా పోసేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత నేను కొద్దిగా సాల్ట్ వేసుకొని, అలాగే ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్న యాలకుల పొడి వేసుకున్నాను. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత కొంచెం చూసుకోండి, మనం తీసుకునే అటుకుల్ని బట్టి కూడా ఉంటుంది ఎంత టైం వరకు ఉడకబెట్టుకోవాలి అన్నది. నేను మందపాటి అటుకులు తీసుకున్నాను కాబట్టి ఒక 2 మినిట్స్ టైం పట్టింది. కాచి చల్లార్చుకున్న పాలని వేసుకున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ స్వీట్ రెసిపీని. ఒకవేళ మీకు కొంచెం పలచగా కావాలి అంటే కొంచెం మీరు పాలని అడ్జస్ట్ చేసి వేసుకోండి. కొంచెం వాటర్ వాటర్గా కావాలి అంటే మాత్రం కొంచెం పాలు ఎక్కువ పోసుకోండి. చూడండి, నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది కాబట్టి పాలు దీంట్లో కొంచెం పోసుకున్నాను. అంతే అండి, సింపుల్గా మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడు హెల్తీగా ఇలా అటుకులతో స్వీట్ రెసిపీ క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అటుకులతో. దీంట్లో కావాలంటే సగ్గుబియ్యం, సేమియా కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని, లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఈ హెల్దీ స్వీట్ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Until then, thanks for watching. Bye bye.